హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి రెండో రోజు నైవేద్యంగా పులిహోర సమర్పించుకుంటారు. చింతపండు పులిహోర ఎలా చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నేనైతే ఒక 50 గ్రాముల చింతపండు తీసుకుని ఒకసారి కడుక్కుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. ఒక 10 నిమిషాల పాటు ఇలా నానితే మనకి చింతపండు గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా చింతపండు గుజ్జుని తీసుకుని ఇలా చిల్లులున్న బౌల్లో వేసుకుంటే మనకి ఈజీగా చింతపండు గుజ్జు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కళాయి పెట్టుకుని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని చింతపండు గుజ్జు అంతా కూడా ఆ కళాయిలో వేసేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని చింతపండు గుజ్జుని ఆయిల్ సపరేట్ అయ్యే అంతవరకు కూడా ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జులోనే ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు బెల్లం ముక్క కూడా వేసానండి. పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి వేయండి. చింతపండు గుజ్జులో ఉడికి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంతవరకు కూడా చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక 200 గ్రాముల వరకు బియ్యం తీసుకున్నానండి. బియ్యంలోనే నేను 2 స్పూన్ల వరకు శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. పచ్చి శనగపప్పు మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. 2 సార్లు శుభ్రంగా కడిగి 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని రైస్ని చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కళాయి పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని, ఒక 4 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక 4 ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి చీల్చి, ఒక ఇంచి అల్లం ముక్క, ఒక స్పూన్ ఆవాలు, 4 కరివేపాకు రెమ్మలు, ఒక 2 స్పూన్ల దాకా జీడిపప్పులు వేసుకొని తాలింపు అనేది చక్కగా గరిటతో తిప్పుకొని బాగా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకుని తాలింపు అనేది బాగా వేగిన తర్వాత ఇలా రైస్ పొడి పొడిలాడుతూ ఉండగా చింతపండు గుజ్జు, మనం చింతపండు గుజ్జులో కొద్దిగా సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకుని తాలింపు కూడా వేసేసుకుని బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుని మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తే చక్కగా రైస్కి పోపు, చింతపండు గుజ్జు అంతా పట్టి పులిహోర టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది.
దసరా నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి పులిహోర నైవేద్యం అయితే చక్కగా రెడీ అయిపోయింది. అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.